ఇప్పుడు ఓం శ్రీ గురువే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం సర్వమంగళాయ నమః. ఇప్పుడు భారతదేశంలో ఉన్న వాస్తవ పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటే ఎంతోమంది అగ్రవర్ణాల వారు వారి హక్ వారి హక్కులు ఉల్లంఘన జరిగి వారు ఎంత కష్టపడినా నష్టపోయినా వారిని గురించి పట్టించుకునేవారు లేక కులాల మధ్య మతాల మధ్య చిచ్చుపెట్టి అగ్రవర్ణాల వారిని విభజించి పాలించే విధానాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా హిందూ ట్రస్టులు ఏ విధంగా నడుస్తున్నాయో, అదేవిధంగా ఒకరోజు పిఎం గారు, సీఎం గారు, జడ్జి గారు అనుకోకుండా ఒక చోట కలిశారు. ఏ అనే వ్యక్తి సెక్యూరిటీని దాటుకొని వారి దగ్గరికి పోయి నమస్కరిస్తూ, సార్, అగ్రవర్ణం వారు మనుషులు కాదా? వారికి హక్కులు ఉండవా? వారికి రక్షణలు ఉండవా? అన్యాయాలు ప్రశ్నిస్తే ఇంత దౌర్జన్యమా? ఒంటరి అగ్రవర్ణ వ్యక్తిని రక్షణ కల్పించే వాళ్ళు ఎవరు భారత్లో లేరా? న్యాయం చేస్తారా? మీరు నేను అన్ని విషయాలు చెప్తానని ప్రశ్నించగా, నిజాలు అన్నీ చెప్తాను, ఇప్పుడు బ్రీఫ్ నోట్ చెప్తాను అని చెప్పగా చెప్ప ముగ్గురు కలిసి చెప్పమని ఏ అనే అగ్రవర్ణ వ్యక్తిని సావధానంగా చెప్ ఆ వ్యక్తిని ప్రశ్నించగా అతను సావధానంగా చెప్పడం, వారు వారు వినయంగా చెప్పడం, ఏ అనే వ్యక్తి వినయంగా చెప్పడం, వారు సావధానంగా వినడం మొదలుపెట్టారు. అయ్యా, పురూరవ చక్రవర్తి రాజుగా ఉండి ఒక దుష్ట వ్యక్తి వల్ల తన రాజ్యాన్ని కోల్పోయాడు, తెలుసు కదా. ఆ పురూరవ చక్రవర్తి కథ కానీ వింటే ఈ విధంగా ట్రస్టుల్లో ఉన్నటువంటి ఒక దుష్ట వ్యక్తిని మీరు కంట్రోల్ చేయని కారణంగా ఈరోజు ఆ ట్రస్టులు అనేటువంటివి చాలా దీన ట్రస్టుల్లో ఉండే వాళ్ళ పరిస్థితి చాలా దీనస్థితిలో ఉంది. అదేవిధంగా ఇంద్రసేన మహారా ఇంద్రసేన మహారాజు తన చెల్లెల్ని గారాబంగా పెంచి తన పరపురుషుల ముసుగులో ఆ ఇంద్రసేనారెడ్డి చెల్లెలు పరపురుషుల నుంచి ఆశ్రయించి తన అన్ననే ఏ విధంగా నమ్మించి మోసం చేసి ఏ విధంగా కట్లు కట్టి బంధించి తన రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని చూసిందో, ఆ విధంగా స్త్రీ ఆధారంగా చేసుకొని ట్రస్టుల్లో స్త్రీ వ్యసన పరులు ఏ విధంగా చేస్తున్నారో, ఏ విధంగా మసులుకుంటున్నారో, ఏ విధంగా దుర్మార్గాలకు పాల్పడుతున్నారో ఒక చిన్నపాటి కథను మీ ముందుకు తెస్తాను, చూడండి. ఇది కథ అనుకుంటారో నిజం అనుకుంటారో తర్వాత విషయం. సార్, అగ్రవర్ణంలో పుట్టి హిందూ దేవుళ్ళపై విశ్వాసము త్రేతాయుగం నుండి ఉన్నప్పటికీ అలాంటి వారిని నమ్మకంగా అలాంటి వారితో నమ్మకంగా ఉంటూ హిందూ ట్రస్టులను ఆధారంగా చేసుకొని అన్యాయం చేస్తున్నారు నేడు భారత్లో. పంతొమ్మిది వందల పంతొమ్మిది దశకం నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు ట్రస్టులో సేవలు చేసేవాళ్ళు నిర్వాహకులు కలిసి వారికి జీవనం జరగక భూములన్నీ అమ్మేసుకున్నారు. అప్పుడున్న మార్కెట్ రేట్ అప్పుడున్న ఓపెన్ మార్కెట్ రేటు ప్రకారం ఓటు వేయలేదనే అనుమానంతో ఓటు వేసిన వారికి ట్రస్ట్ నిర్వాహకులు కేసులు గెలిపించి పట్టు పట్టా ఇప్పించారు. పట్టాలు పొందిన వారంతా హిందూ దేవుళ్ళపై నమ్మకం లేని వారని తెలిసింది. హిందూ దేవుళ్ళపై నమ్మకం ఉన్నవారిని మధ్య చిచ్చు నమ్మకం ఉన్న వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి ప్రలోభ పెట్టి ఖాళీ కాగితాల్లో సంతకాలు చేయించుకొని లేదా వేలిముద్రలు వేయించుకొని భూమిలో ఉన్న పేర్లన్నీ మార్పించి అన్యాయం చేసి సొంత భూమిని కూడా వారికి సపోర్ట్ వారికి సప్ దక్కకుండా సపోర్ట్ చేసిన వారికి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేశారు, ఎటువంటి ఉమ్మడి తీర్మానం లేకుండానే ఏ విధంగా చేశారు, భయపడిన అగ్రవర్ణాల వారు ఏమీ ప్రశ్నించలేక ఎలా ఉన్నారో అనేటువంటిది వాస్తవాలు తెలిసి వాస్తవాలు విచారిస్తే కానీ తెలి తెలిసిన వారు చెప్పుకున్న వినేవాళ్ళు లేరు సార్. ఒకరి భూమి పట్టాని మరొకరు పట్టా ఇచ్చేటప్పుడు ఎన్నో రూల్స్ చూస్తారు. కానీ దుర్మార్గులకి ఇతర నిజాయితీ పరుల భూములు నొక్కి కొట్టేసేటప్పుడు ఏమీ చూడడం లేదు. ట్రస్ట్ కేంద్రాలుగా రౌడీల్ని క్రిమినల్స్ తయారు చేసి వారి ఇండ్లు దొడ్లను తగలబెట్టించి రైతుల మధ్య చిచ్చు పెట్టి ఇండ్లు లేకుండా చేయాలని ప్రయత్నించిన రైతుకి అనుకూలంగా కోర్టు న్యాయ గౌరవ న్యాయస్థానాలు తీర్పునిచ్చినా అమలు కాలేదు. ఎందుకంటే ఒక్క తీర్పు అమలు జరిగితే వాళ్ళు పురా చాలా కాలం నుంచి ఉన్నట్టుగా గుర్తింపబడతారని అమలు కానీలేదు. దౌర్జన్యంగా రికార్డులు కూడా లేకుండా చేసి ఉన్న భూమిని కూడా పోయేటట్లు చేసి ఆ రైతు ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారు. ఎందుకంటే ఎక్కడికి పోయినా తన సమస్యకి పరిష్కారం దొరకనందువల్ల ఎన్ని కాగితాలు పెట్టుకునే ఉపయోగం లేదని తెలిసి చివరికి లాస్ట్ దశలో అగ ఆత్మహత్య చేసుకుని చనిపోయారు సార్. అగ్రవర్ణ వారికి న్యాయం జరిపేవారు లేక ఉద్యోగాల కొరకు పట్నం పోవాలనుకునే వాళ్ళు పట్నం పోయి ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఏ విధంగా ప్రాణాలు తీసుకుంటున్నారో ఒక్కసారి వినండి సార్. ఒక ఒకరు ఒక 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 అగ్రవర్ణ స్త్రీ, ఒక అమ్మాయి పదహారు పదిహేడు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టిన ఒక అమ్మాయి డిసెంబరు అమ్మాయిని ఉద్యోగం కోసం ఒక చోట పోయి ఒక ఆవిడని అడిగితే ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి నమ్మబలికి మోసగించి అబద్ధం ప్రచారం చేసి ఒక వ్యక్తి ద్వారా గ్రామ పట్టణం పంపించారు. మరో గ్రామం కూడా అక్కడ పట్టణంలో ట్రస్టులో ఉద్యోగాలు ఉన్నాయని, పట్టణంలో ఉన్న ట్రస్టులో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి తీసుకువచ్చి ట్రస్టులో ఉద్యోగం ఇవ్వకుండానే బలవంతంగా తప్పుడు తప్పులు చేయమని బెదిరించి చే చేయలేదని చివరికి బలవంతంగా తాళి కట్టి సంసారం చేసి చేసుకొని సంవత్సరం పాటు కాపురం చేసి వారింటి వారిని దూరం చేసి వారింటికి అమ్మాయిని దూరం చేసి చిత్రహింసలు పెట్టి అనారోగ్యంతో ఉన్న తల్లి కూడా తల్లిని కూడా రప్పించి ఆ తల్లి ముందు ఆ తల్లికి ఆ తండ్రికి కూడా సంబంధం లేకుండా చేసి హింసపెట్టి గర్భవతిని చేసి ఇబ్బంది పెడుతున్నారని తెలిసి కూడా ఎవరూ పట్టించుకోలేదు. అమ్మాయి తరపు వ్యక్తి వచ్చాడని విచారిస్తున్నాడని తెలిసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి మరో వ్యక్తిని రెచ్చగొట్టి టౌన్కి దూరంగా తీసుకుపోయి చంపమని, ఇంట్లోకి తీసుకుపోయి చంపితే ఎవరికి అనుమానం రాదని వారి ఇంట్లో వారంతా అని పంపాడు. కానీ ఇదంతా ఆ భర్త భర్త విషయాలు బయటికి రాకుండా చూసుకున్నాడు. వారి ఇంట్లో వారంతా తీసుకుపోయిన వ్యక్తి వారి ఇంట్లో వారంతా అమ్మాయిని నింద వేసి, అమ్మాయి ఇటువంటి ఇంటికి ఎవరైనా ఒక అమ్మాయి తప్పు చేస్తే ఇంటికి పోదు కదా, ఆశ్రయం కల్పిస్తానని రక్షణ కల్పిస్తానని మా బంధువు మీ బంధువేను మీ భర్త మా బంధువేనని చెప్పి అబద్ధం చెప్పి, బంధువు కాక అసలు మా వాళ్ళ మతమే కానప్పటికీ అబద్ధం చెప్పి ప్రలోభ పెట్టి ఏదో విధంగా చంపబోగా ఏదో ఏదో ఒక విధంగా చంపాలని ప్రయత్నించి చివరికి బలవంతంగా చంపబోగా అప్పుడే తన తల్లి కూడా వచ్చిందని వచ్చి తిట్టుకుంటూ వచ్చిందని తెలిసి చంపబోతున్న వారితో మా తల్లి వచ్చింది మాట్లాడొస్తానని చెప్పేసి తప్పించుకొని రాగా వీరు వెంటబడి పరిగెత్త వెంట వెంటబడగా అమ్మాయి పరిగెత్తసాగింది. సరిగ్గా కళ్ళు కూడా కనిపించమని వారికి తెలిసి ఆ తల్లికి చంపివేసి ఆత్మహత్యగా నమ్మించి అసలు వ్యక్తి భర్త గురించి విచారణ విచారణ అసలు అసలు భర్త గురించి విచారణే విచారణ జరగకుండానే మాయ చేశారు. నింద వేయించి చివరికి అమ్మాయి మీద నిందలు వేయించి చర్యలు లేకుండా చేసుకున్నారు. ఎవరు లేరని ఎవరు రారని అందరినీ మేనేజ్ చేసి ఆ అమ్మాయిని కేసుని కంచికి ఆ అమ్మాయిని కాటికి పంపించారు. చివరిగా ఒంటరిగానే కాటికి పంపించారు. చివరిగా హిందూ సాంప్రదాయ ప్రకారం జరగాల్సిన కార్యక్రమాలు కూడా జరగకుండా చేశారు. ట్రస్ట్ పేరుతో మరో వ్యక్తి వచ్చి అక్కడ చేరి స్త్రీలను మోసం చేసి నమ్మించి తన వశం చేసుకుని ఆ స్త్రీల ద్వారా స్త్రీలను మోసం చేసి నమ్మించి తన వశం చేసుకుని ఆ స్త్రీల ద్వారా అగ్రవర్ణాల వారిని మోసం చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అక్కడున్న వారు అనధికారిక అనాధికారికంగా స్త్రీలతో సహజీవనం చేస్తూ ఆ స్త్రీలను తమ సుఖం కోసం ఉపయోగించుకుంటూ ఆ స్త్రీలను ఉపయోగించి అందరికీ అన్యాయం చేయిస్తూ ఎటువంటి చర్యలు లేకుండా ఏ విధంగా చేసుకుంటున్నారో తెలిసి ఆశ్చర్యం బాధ కలుగుతుంది సారు. స్త్రీలను ట్రస్టులో ట్రస్టులో సేవ పేరుతో చేర్చుకుని తప్పు చేయకపోతే ట్రస్టులోకి రాకుండా చేస్తూ తప్పు చేసిన వ్యక్తుల్ని అందలానికి ఎక్కించి వారి ద్వారా అగ్రవర్ణాలకి అన్యాయం చేయిస్తున్నారు. ట్రస్టులో ఇన్ని జరుగుతున్నా ఇవన్నీ పైకి తెలియజేసినా చర్యలు ఉండవు సార్. నేరుగా పోతే ఆ పై ఆఫీసు వారు ఇన్ఫార్మల్గా మారి కింది వారికి ఫోన్లు చేసి మీ మీ ట్రస్ట్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, ఏం చేయమంటామంటే ఈ వీళ్ళిద్దరు కలిసి అతని దగ్గర కావాల్సిన కాడికి దండుకోమని చెప్పి పని చేస్తామని చెప్పి ధనం పుంజుకొని ఇన్ఫార్మల్గా మారి కింది వారి అనుమతి లేనిదే పని కాదని చెప్పి పంపిస్తుంటారు. తిరిగి ధనం ఇవ్వరు, పని చేయరు. కింది వారి అనుమతి ఉంటే బెనామీ వ్యక్తుల ద్వారా పిటిషన్ పెట్టించి కింది వారు కూడా అనుకూలంగా ఉన్నప్పుడు పైవారు అనుకూలంగా ఉన్నట్టు నటించి మన ముందేమో వారికేమో ఫోన్లు చేసి ఒత్తిడి ద్వారా ఈ విధంగా నేను చేసుకోలేని పని అతను చేస్తున్నాడు కాబట్టి అతనికి న్యాయం చేయాలని రాశాను, మీరు ఏదో ఒక విధంగా బినామీ పిటిషన్ బినామీ వ్యక్తుల ద్వారా పిటిషన్ పెట్టిస్తాను, ఆ పిటిషన్ ఆధారంగా న్యాయం జరగదని చెప్పి చెప్పమని చెప్పిస్తారు. కింది వారి అనుమతి ఉంటే బినామీ వ్యక్తుల ద్వారా పిటిషన్ పెట్టించి ఆ పిటిషన్ చూపి బుసిగా చూపి విచారణ లేకుండానే అన్యాయం చేసి బానిసగా పని చేయించుకుంటారు. పారితోషికం కింద పై వచ్చే జీతం కూడా తీ ఖర్చు చేయిస్తారు. కింద పైన గుంజడం వల్ల, కింది స్థాయిలో పై స్థాయిలో గుంజడం వల్ల ఆనవాయితీగా మారి ప్రశ్నించేవారు లేక ప్రశ్నించిన వారుని చాలా ఇబ్బందులు పెట్టడం మామూలుగా ట్రస్టులో మామూలుగా సరామామూలు అయిపోయింది. అయితే కొందరు ఏ పని చేయకుండా మద్యంకి బానిసలై పైళ్ళు దాచడం, పైళ్ళు మాయం చేయడం, పైళ్ళు కనబడకుండా చేయడం, కోర్టు కేసులు కోర్టు కేసులు జరిగినప్పటికీ ఆ కేసులకు సంబంధించిన వివరాలు అంటే సర్వీస్కి సంబంధించిన సర్వీ కోర్టు కేసులకు సంబంధించిన కాగితాలు కూడా బయటకు రాకుండా చేయడం, ఏదో ఒక కేసు ఇతరుల మీద వేయించడం, ఆ కేసు ఏదో ఒక అలజడి సృష్టించడం, ఆ ట్రస్ట్పై పట్టు సాధించడం, ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి పెత్తనం అంతా వారే పొందాలనే కుట్రలో భాగంగా బినామీ వ్యక్తుల ద్వారా సేవకు వచ్చిన వారు పనిచేసి కష్టం చేసిన ఫలితం రానివ్వకుండా చేసి ఫలితం మాత్రం కూర్చొని ఈ యొక్క పిటిషన్లు వేసేవారు, ఈ యొక్క రౌడీజం గుండాజం చేసేవారికే ముందు అంట ముందు అప్పగిస్తారు, ముందు పొందేటట్టు చేస్తారు. కాబట్టి వీరికి రానివ్వరు. అప్పు తెచ్చి నిధులకి వడ్డీ కట్టలేక వీళ్ళ కోసం ఖర్చు పెట్టి నిధులు వడ్డీ కట్టలేక తిరిగిన ఖర్చులు రాక అనేక ఇబ్బందులు పడుతుంటే చూస్తూ నవ్వుకుంటారే తప్ప చర్యలు ఉండవు. నిర్వాహకులు వారు చెప్పినట్లే వినాలని అగ్రవర్ణం పేదవారిని నిరంతరం ఎంత కష్టం చేసినా ట్రస్ట్ నుండి బయటికి కదలకుండా కుట్రలు చేసేవారు ఎక్కువైపోయారు. అడిగే భయ అడిగితే భయపెట్టడం, దర్శకంగా తప్పుడు వినయ వివరాలు పొందుపరిచి ప్రైవేటు వ్యక్తులు ఉపయోగించుకోవడం, ప్రభుత్వ జీవోలు కూడా అమలు కాకుండా చేస్తూ తన వారికి మాత్రం ట్రస్టులో అన్ని న్యాయాలు చేస్తూ ఆ ట్రస్టులో తన వారితో ట్రస్ట్ని తన వారితో నింపుతూ బయట ప్రైవేటు వ్యక్తులతో చేతులు కలిపి ఒంటరి అయినటువంటి అగ్రవర్ణాల వారిని ఏ విధంగా హింసిస్తున్నారో నిరంతరం ఆ ట్రస్ట్ వారిని ట్రస్ట్ వారి స్వాధీనం కోసం ఎన్ని కేసులు ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రస్ట్ ట్రస్ట్ను స్వాధీనం చేసుకోవడం, అక్కడ బినామీ వ్యక్తిని పెట్టడం మామూలు అయిపోయింది. కేసులు వేయించడం, తన వారిని పైలు మాయం చేయించడం, కులాల కులాల మధ్య చిచ్చు పెట్టడం, కొత్తగా చేరిన వారిని పల్లెటూరు వారిని హింసించడం అనేది సరామామూలే. ఏ స్థాయిలో కూడా ట్రస్టులో మోసం చేసేవారిని పట్టించుకోరు. ట్రస్టులో మోసానికి గురి ఎవరు నష్టపోయేవారిని కూడా ఎవరు పట్టించుకోరు. ప్రశ్నించిన వారిని మాత్రం టార్గెట్ చేస్తారు. కులాల మధ్య చిచ్చు పెట్టి కష్టపడేవాడు బానిసగా ఉండాలి, కష్టపెట్టేవాడు కోటీశ్వరుడు కావాలి. కష్టపెట్టేవాడు బానిసగా ఉండాలి, కష్టపడేవాడు బానిసగా ఉండాలి, కష్టపెట్టేవాడు కోటీశ్వరుడు కావాలి. ఈ దిశలో ఈ ట్రస్టుల్లో జరుగుతున్న వాస్తవ పరిస్థితి. ఉన్నత పద ట్రస్టుల్లో ఉన్నత పదవులు సమస్యలు సృష్టించి బినామీ వ్యక్తుల ద్వారా సమస్యలు సృష్టించి ఉన్నత పదవులు పొందుతున్నారు. వాళ్ళేమో పెద్ద మనుషులుగా ఉంటున్నారు. అంటే తనకు సంబంధించిన, తనకు తెలిసిన, పరిచయం ఉన్న వ్యక్తుల్ని కులం ఆధారంగా ఈ విధంగా వశం చేసుకోవడం, తర్వాత వాళ్ళని కరివేపాకులు విసిరి వేస్తున్నారు. వాళ్ళ మీదనే కేసులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. యూజ్ వాడుకొని యూజ్ అండ్ త్రో అనే సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. అగ్రవర్ణాల మీద అగ్రవర్ణాల వారిని ఉపయోగించి కేసులు వేయించే తెర చివరికి వాళ్ళని చంపేస్తామని బెదిరించిన సందర్భాలు కూడా ఆ గ్రూపులకు ఉన్నాయి. పదవులు, ఉన్నత పదవులు అనేటువంటివి కొందరికే పరిమితము. ముందు వెనక సీనియారిటీ అనేది చూడరు ట్రస్టుల్లో. ఎవరు పలుకుబడి ఉంటే వారికే ఇస్తారు. ఎవరు పని చేయకుండా క్లాసుగా ఉంటారు వారికి పదవులు హోదాలు ఇస్తారు. కష్టపడి ఎండనక వాననక తిరిగే వారికి ఏమీ ఇవ్వరు సార్. ట్రస్టులో బెనిఫిట్స్ కూడా అడగకుండా సేవ చేయాలి. ఆ విధంగా సేవ చేయించుకుంటారు. గట్టిగా మాట్లాడితే అంతా ఏకమై సాక్ష్యం కూడా దొరకదు సార్. ట్రస్టుల్లో జరిగే అన్యాయాలు ప్రశ్నిస్తే చివరికి సాక్ష్యం కూడా దొరకదు సార్. సొంత వారికి బెనిఫిట్స్ ఇచ్చే అగ్రవర్ణం కానీ ముద్ర వేసి ఎంత కష్టం చేసినా నిర్వాహకులు పనిచేయని వారిని ఏమి చేయలేక పనిచేసే వారిని ఆర్థికంగా నష్టం కలిగించి భయభ్రాంతులు గురి చేస్తున్నారే తప్ప పని చేయని వారి మీద చేసేటువంటి చర్యలు లేవు సార్. రక్షణ యంత్రాంగం ఉంటే కానీ సమస్యలు తీర్చ చెప్పడానికి అవకాశం రాదు సార్. ముందు అదేవిధంగా నష్టపోతున్న వారు కూడా ముందుకు ఎవరు రారు సార్. రక్షణ కల్పిస్తే కానీ నష్టపోయిన వారు ధైర్యంగా చెప్పలేరు సార్. ఎందుకంటే ఒక అన్యాయానికి న్యాయం జరగాల్సిన అవసరం ఉన్నప్పుడు సం రక్షణ లేకపోతే ఏ విధంగా చెప్పగలరు? సమస్యలు సృష్టించి కేసులు వేయించి ఆ భూములు మాయం చేసించి అంటే గట్లు మార్పించి భూమిని తగ్గింపజేసి ఉద్యోగ లాభం పొందిన వారు కోకొల్లలు సార్. బలవంతం బలం పుంజుకొని ఎంతోమందిని మోసం చేస్తున్న వారిని రహస్యంగా విచారిస్తే కానీ ట్రస్టుకి మేలు జరగదు సార్. ట్రస్టులోని సేవకులకి బెనిఫిట్స్ ఏ విధంగా ఇస్తున్నారో, ఏ విధంగా అక్రమంగా డబ్బులు సంపాదించుకుని ఆ డబ్బుతో ఏ విధంగా ట్రస్ట్ సేవ చేసేవారిని ఇబ్బంది పెడుతున్నారో చూడండి సార్. ఎవరి ఎవరికి దక్కవలసిన వారి బెనిఫిట్స్ ఇస్తే ఎంత ఉండదు సార్. ఈ విధంగా కుట్రలో కుతంత్రాలు చెంది ఎవరైతే మోసం చేస్తారో, ఎవరు దౌర్జన్యం చేసే వారికి మాత్రం అన్ని వస్తున్నాయి సార్. అగ్రవర్ణం వారు భారత్లో భాగం కాదా సార్? ఇవన్నీ చూశాక ట్రస్టులో సేవ చేసేవారిని మోసం చేసే చేసిన వారంతా అమాయక స్త్రీ సావులో పరోక్ష కారకులు కాదా సార్? రైతు సావుకి పరోక్ష ట్రస్ట్ వారు కాదా సార్? హిందూ ట్రస్టులను కేంద్రంగా చేసుకుని హిందువుల్ని అన్యాయం చేయడం, మోసం చేయడం అంటే దీని ఉద్దేశం ఏంటి సార్? మతం మారి ఆ ట్రస్టులకు చేరి ఉండాలి, మతం మారిన వారు వారిని పంపించైనా ఉండాలి కదా సార్. ఇంత జరుగుతున్న ఇన్ని వివరాలు, ఆ రైతుకున్న ఉన్నట్టు పట్టాభూమి కూడా పోయింది. కేసు గెలిచి రికార్డు రికార్డు చేయక రికార్డులు కూడా తన దగ్గర లేక దౌర్జన్యం ద్వారా తీసుకున్న ఎవరో అగ్రవర్ణ రైతుకి సపోర్ట్ చేయనందువల్ల చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు సార్ అని తెలిసి సహజ మరణం అని చెప్పి ఏ విధంగా ప్రచారం చేశారో ఇదే విధంగా అగ్రవర్ణాల పరిస్థితి ట్రస్టులను కేంద్రంగా చేసుకుని మోసాలు చేస్తున్నారు సార్. హిందూ హిందూ అగ్రవర్ణాల వారిని హిందూ హిందూ అగ్రవర్ణ నిరుద్యోగులను ఏ విధంగా మోసం చేస్తున్నారో, వాళ్ళకి ఏ విధంగా బెనిఫిట్స్ రాకుండా చేస్తున్నారో, ఇది ఒక గ్రూప్ సార్. పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఒక గ్రూపు, కులాల ప్రకారం మతాల ప్రకారం చూడాలి. ఇంకొక విషయం సార్, ట్రస్టుల్లో జరుగుతున్న వీటిని ఆధారంగా చేసుకుని ప్రతి ట్రస్టులో ఏ ఇది ఏ మతానికి సంబంధించిన ట్రస్ట్ అయినా ఆ ట్రస్టుల్లో ఎంతమంది హిందువులు చేరి హిందువులుగా చలామణి అవుతున్నారు అంటే మతం మారిన వ్యక్తి వివరాలు కూడా రహస్యంగా ఉంచడానికి లేదనే ఒక చట్టం దాండి సార్. ఎందుకంటే అక్కడే రస రహస్యంగా రహస్యంగా మతం మారుతారు, ఇక్కడికి వచ్చి హిందువులకి అన్యాయం చేస్తూ ఉంటారు, వాళ్ళు హిందువులుగానే చలామణి అవుతుంటారు, హిందువులుగానే అన్నీ భావిస్తుంటారు. వాళ్ళకి ధనం తప్ప ఇంకేమీ పట్టదు సార్. ధనం కోసమే ట్రస్ట్లో చేరిన వాళ్ళు ఖచ్చితంగా హిందూ వ్యతిరేకులే సార్. ఇది ముమ్మాటికి నిజము. ధనం కోసం, వ్యసనాల కోసం, వ్యసనాలతో సప్త వ్యసనాలకు అలవాటు పడే ధనం కోసము ఈ విధంగా ట్రస్ట్లో చేరినట్టుగా భావించాలి సార్. లేదు ఇతర మతాల ద్వారా ఏమన్నా వచ్చారేమో ఒకసారి చూడండి సార్. ఎందుకంటే ఒరిజినల్ మతం వల్ల ఎవరికి ప్రమాదం ఉండదు. ఈ విధంగా ఒక మతంలో ఒక మతం ద్వారా పలుకుబడిని ఉపయోగించి రక్షణ మోస చేసే మోసాలకు రక్షణ పొందడం, మరో మతంలో ఉండి ధనం సంపాదించుకొని అగ్ర సంపాదించుకుంటూ అగ్రవర్ణాల్ని హింసపెట్టి మోసం చేసి ఈ విధంగా దౌర్జన్యం చేసి ఎట్టి చాకరీ చేయించుకుంటున్నారు సార్. ఇది సార్ ట్రస్టుల్లో జరుగుతున్న తీరు. హిందూ ట్రస్టుల్లో ఏం జరుగుతుందో ఎవరు ఇప్పటివరకు ప్రశ్నించలేదు సార్. పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు, పంతొమ్మిది వందల నలభై యాభై నుండి రెండు వేల వరకు, రెండు వేల నుండి అప్ టు డేట్ నియామకాలు పదోన్నతుల క్రమంగా చూస్తే దౌర్జన్యం చేసిన వారికే జరిగింది సార్. నిజాయితీగా కష్టపడి పనిచేసేవారికి, విశ్వాసంగా ఉండేవారికి చేసిన ఖర్చులు కూడా రాక, చేసిన కష్టం కూడా రాక చాలామంది బాధపడుతున్నారు సార్. రాబోయే రోజుల్లో హిందూ ట్రస్టుల్లో హిందువులకి అగ్రవర్ణాల వారు వారికి కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ విధంగా రావడం మొదలు పెడితే హిందూ ట్రస్టులను నిర్వీర్యం చేయాలనే కుట్రలో భాగం సార్. ఎందుకంటే శాంతి మార్గంలో ఉన్నవారు శాంతిని వదిలేస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి సార్ అని తెలియ అని తెలియజేస్తున్నాను. సావధానంగా వినండి, ఆలోచించండి, నిర్ణయాలు తీసుకోండి తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.